జర్నలిస్టుల సమస్యలపై ఏపీయూడబ్ల్యూజే రాజీలేని పోరాటాలను కొనసాగిస్తుందని ఏపీయూడబ్ల్యూజే అన్నమయ్య జిల్లా ఉపాధ్యక్షులు భాస్కర్ అన్నారు. ఆదివారం ఏపీయూడబ్ల్యూజే 69వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పట్టణ కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్, అమ్మవారిశాల, ఆంజనేయ స్వామి ఆలయం, పాత బస్టాండ్ కూడలిలో ఉన్నటువంటి నిరాశ్రయులకు అల్పాహార ప్యాకెట్లను అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ పనిచేస్తుందన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు మలశెట్టి సుబ్బ నర్సయ్య, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి ఉదయగిరి కళ్యాణ్, జిల్లా కార్యవర్గ సభ్యులు మండల శ్రీహరి, చామంచి వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
అవునా, వీడియో వస్తుంది అది. వీడియో వస్తుంది, ఫోటో తీయను.